SHASTRA కార్తీక పురాణం 10వ అధ్యాయం. జనకుడు వశిష్ఠుణ్ణి చూసి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడెవరు? అతని పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మలో ఎలాంటి పాపాలు చేశాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయిన తరువాత ఏం జరిగింది వివరించండి అని ప్రార్థించాడు. అంతా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును చూసి, జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోయిన తరువాత యమకింకర్లు తమ ప్రభువు యమధర్మరాజు దగ్గరికి వెళ్లి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామీలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుని పోయారు. మేం చేసేది లేక ఎన్నో విధాలుగా విచారించి ఇక్కడికి వచ్చాం అని భయకంపితులై విన్నవించుకున్నారు. ఔరా, ఎంత పని జరిగింది! ఎప్పుడూ ఈ విధంగా జరగలేదే, దీనికి ఏదో బలమైన కారణమే ఉండుండొచ్చు అని యమధర్మరాజు తన దివ్య దృష్టితో అజామీళుని పూర్వ జన్మ వృత్తాంతం తెలుసుకుని, ఓహో, అదా సంగతి, తన అవసాన కాలంలో నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందుకు గాను విష్ణుదూతలు వచ్చి వారిని తీసుకుపోయారు. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయంలో హరినామ స్మరణమును ఎవరు చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. కనుక అజామీలుడికి వైకుంఠ ప్రాప్తి కలిగింది అనుకుంటాడు. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అతడు తన అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేత, బలం చేత గర్విష్టిగా వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూప దీప నైవేద్యములు పెట్టక దుష్ట సహవాసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెను. అతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధము కలిగెను. ఆమె కూడా అందమైనదొకటిచే చేయునది లేక ఆమె భర్త చూచి చూడనట్లు ఉండిపోయాను. భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళ ఇంటికి వచ్చి కాలమును గడుపుచుండెను. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు. అందుకామె చేదరించుకుని నిర్లక్ష్యంగా కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇవ్వక, అతని వంక కన్నెత్తైనా చూడక విటునిపై మనస్సు కలది అయి మగని తూలనాడుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కుని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించి ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయాను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయాను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవుచూ అతనిని పిలిచి, పోయి నీవీ రాత్రి నాతో రతిక్రీడ సల్పుము రమ్మని కోరెను. అందునకు ఆ చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తుణ్ణి, మీరి విధముగా పిలుచుట యుక్తము కాదు, నేనిటి పాపము చేయను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకుని బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధాలుగా ప్రతిమాలి ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయాన్నే ఇంటికి వచ్చి, అయ్యో నేనంతటి పాపానికి ఒడిగట్టాను, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధం చేశాను అని పశ్చాత్తాపపడి ఒక కూలివానిని పిలిచి అతను వెదికి తీసుకురావలసిందిగా పంపించెను. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పును క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలానికి శివార్చకునకును ఏదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచూ మరణించెను. అతడు రౌరవాది నరక కూపములా పడి నానా బాధలు పొంది మరలా నరజన్మ ఎత్తి సత్యవ్రతుడును బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఇలా చేయుట వల్ల పోయెను. అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యకు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. బ్రాహ్మణుని భార్యకు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలు అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కులు చెప్పగా అతడ శిశువును తీసుకుని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించుచుండెను. ఆ బాలికనే అజామీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమిది. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీవారి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము వీని వలన కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షము పొందుదురు. కాన కార్తీక మాసమునందు వ్రతములు పురాణ శ్రవణములు చేసిన అటువంటి వారికి ఇహ పరములు సంభవించగలవు. స్వస్తి.